హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు అల్లాహ్ యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పే ఒక యథార్థ సంఘటన గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న గ్రామంలో జరిగిన కథ. ఇది వింటే మీరు కూడా చాలా ఆశ్చర్యానికి లోనవుతారు. ఫ్రెండ్స్, ఇది ఒక ముస్లిం యువకుడిని కొంతమంది హిందూ మతం వారు అతనుంటున్న ఇంటి నుంచి, ఉంటున్న ఊరు నుంచి వెళ్ళగొట్టడానికి ప్రయత్నించినప్పుడు అసలేం జరిగింది, ఇదే ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదొక చిన్న గ్రామం. ఆ గ్రామం మొత్తం కూడా హిందూ మతం వారే ఉన్నారు. అందులో అదే గ్రామంలో ఒక చోట ఒక ముస్లిం వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. ఆ గ్రామంలో మొత్తం హిందూ మతం వాళ్లే అవడం చేత పొద్దున లేచిన దగ్గర నుండి ఆ గ్రామంలో ఎటు చూసినా కూడా ఆలయ గంటల చప్పుడు, దేవుడి పాటలు, రంగురంగు జెండాలే దర్శనమిస్తుండేవి. ప్రతిరోజు ఆధ్యాత్మికతలో మునిగిపోయి ఉండేది. అయితే ఇందాక చూపినట్టు అదే ఊర్లో ఒక ముస్లిం వ్యక్తి కూడా ఉండేవాడు. అతడి పేరు అబ్దుల్ నూర్. ఇంతమంది హిందువుల మధ్య ఒక్కడే ముస్లిం అక్కడ నివసించేవాడు. అబ్దుల్ నూర్ ఒక చిన్న ఇంటిలో నివసించేవాడు. అతనెప్పుడూ కూడా తన లోకంలోనే ఉండేవాడు. అయితే అబ్దుల్ ముస్లిం అవడం వలన ఆ ఊరికి అరిష్టమని వాళ్ళందరూ ఎప్పుడూ నూర్ని ఏదో ఒకటి సూటిపోటి మాటలతో వేధించేవారు. అయినా కానీ ఏ రోజు అబ్దుల్ ఎవరినీ ఒక్క మాట కూడా అనేవాడు కాదు. ఎప్పుడూ తన లోకంలో తాను ఉండేవాడు. తన ఇంట్లోనే కూర్చుని ఎప్పుడూ ఖురాన్ని చదువుతూ ఉండేవాడు. దేవుడి ఆరాధనలో మునిగిపోయేవాడు. ఆ గ్రామంలో అందరూ కూడా అతడిని విపరీతంగా ద్వేషించేవారు. ఆ ఊరి పిల్లలు అతడి ఇంటి మీద రాళ్లతో దాడి చేసేవారు కూడా. అయినా కానీ అతడు ఎవ్వరినీ ఒక్క మాట కూడా అనేవాడు కాదు. అబ్దుల్ ఎప్పుడూ కూడా ఈ భూమి నాకు నా ప్రభువు ఇచ్చాడు అనుకుంటూ ఉండేవాడు. అయితే ఆ గ్రామంలో వాళ్ళందరూ కూడా అసలు మన ఊర్లో ఈ ఒక్క ముస్లిం కూడా ఎందుకుండాలి, అబ్దుల్ని కూడా ఈ గ్రామంలో నుంచి వెళ్ళగొడితే మంచిది అనుకున్నారు. అనుకున్న వెంటనే అందరూ వెళ్ళి ఆ ఊరి సర్పంచ్ అయిన పండిట్ రామ్ధర్ని కలిశారు. వాళ్ళు అతడితో, మన ఊర్లో ఉన్న అబ్దుల్ నూర్ ఒక ముస్లిం, ఈ గ్రామంలో అందరూ హిందువులే ఉన్నారు, అతడు ఈ ఊర్లో ఉండడానికి వీల్లేదు, ఎలాగైనా సరే అతడిని ఈ ఊరి నుంచి పంపించేయండి అని అడిగారు. అప్పుడు పండిట్ రామ్ధన్ ఆలోచించి వాళ్లతో రోజూ కొన్ని పనులు చెయ్యమని చెప్పాడు. వాళ్ల ప్రకారం ప్రతిరోజు కూడా మైకులో ఊరు మొత్తం చాటింపు వేయించేవారు. ఏమనంటే, ఈ ఒక్క అబ్దుల్ కారణంగా మన ఊరి దేవుడు చాలా కోపంగా ఉన్నాడని, అతడి వలన మన గ్రామానికి అరిష్టమని, ఇది ఒక విధంగా అపశకునం లాంటిది అని చెప్పి ప్రకటన చేయించేవారు.
ఇలా కొద్ది రోజులు చాటింపు వేయించిన తర్వాత ఊర్లో ఉన్న అందరూ కూడా అతడిని ఎలాగైనా సరే ఆ ఊరు నుంచి బయటకు గెంటేయడానికి రెడీ అయిపోయారు. ఇలా ఉండగా ఒకరోజు పంచాయతీలో పండిట్ అందరి ముందు ఒక మాట చెప్పాడు. వచ్చే పౌర్ణమి రాత్రి వరకు ఈ అబ్దుల్ ఇక్కడే ఉన్నట్టయితే నేనే బలవంతంగా అతడిని బయటకు గెంటేస్తాను అని చెప్పాడు. ఇది విన్న ఊరి ప్రజలు ఆగ్రహంలో ఊగిపోయారు. ఎలాగైనా సరే అతడిని ఈరోజు ఈ ఊర్లో నుంచి బయటకు వెళ్ళగొట్టాల్సిందే అని డిసైడ్ అయ్యారు. ఆ రోజు పౌర్ణమి. ఊర్లో ఉన్న యువకులందరూ కూడా ఎవరికి ఏది దొరికితే అది తీసుకుని అబ్దుల్ ఇంటి మీదకొచ్చారు. పూర్ణమి చాలా ప్రకాశంగా వెలిగిపోతున్నాడు చంద్రుడు. ఊరంతా కూడా చాలా నిశ్శబ్దంగా ఉంది. వెళ్ళి తలుపు తెరిచి చూస్తే ఎదురుగా ఒక 10 మంది కర్రలతో బయట నుంచుని ఉన్నారు. వాళ్ళు అరుస్తూ అతడితో, నువ్వు మర్యాదగా మా గ్రామం వదిలి వెళ్ళు అని బెదిరించారు. అబ్దుల్ వాళ్ళని ఎదిరించలేకపోయాడు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన చేతిలో ఉన్న ఖురాన్ని గుండెల మీద పెట్టుకుని బయటకొచ్చేశాడు. వెళ్తూ వెళ్తూ ఒక్కసారి వెనక్కి తిరిగి తన ఇంటిని కొంచెంసేపు చూసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఈ రోజు నుంచి ఈ ముస్లిం పీడ విరగడయింది అని ఊర్లో వాళ్ళు సంబరాలు చేసుకున్నారు. అబ్దుల్ నూర్ ఇల్లు ఇప్పుడు ఖాళీగా ఉంది. కానీ అబ్దుల్ వెళ్ళిన దగ్గర నుండి ఆ ఇంట్లో నుంచి ఏవో వింత శబ్దాలు రావడం కొంతమంది గ్రహించారు. ఒకరోజు ఒక వ్యక్తి ఆ ఇంటి ఎదురుగా వెళుతున్న క్రమంలో ఏవేవో వింత శబ్దాలు అందులో నుంచి రావడం గమనించాడు. ఆ తర్వాత చాలామందికి ఈ శబ్దాలు వినపడ్డాయి. అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకున్నారు అందరూ. అయితే ఒకరోజు ఒకతను అబ్దుల్ నూర్ ఇంటి దగ్గర నిలబడి ఉండగా ఒక్కసారిగా ఆ ఇంటి పైకప్పు నుంచి ఒక నల్లటి పెద్ద పాము బయటకొచ్చింది. అది ఆ వ్యక్తి చూస్తూనే ఉంది. చూస్తుంటే ఆ ఇంటికి కాపలాగా వచ్చినట్టుంది ఆ పాము. అయితే మరుసటి రోజు ఆ గ్రామస్తులకు ఆ ఇంటి దగ్గర మరో 2 పాములు కనపడ్డాయి. ఆ మరుసటి రోజు మరో 3 పాములు. ఇలా రోజు అక్కడ పాములు కనిపిస్తూనే ఉన్నాయి ఆ గ్రామస్తులకి. అసలు ఇన్ని పాములు ఎక్కడి నుంచి వస్తున్నాయో వాళ్ళకు అర్థం కాలేదు. ఇలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు ఆ గ్రామంలోని ఒక అతను ఆ ఇంటి నుంచి వెళుతూ అటు చూడగా ఆ ఇంట్లో వందలాది పాములు కనబడ్డాయి. అది చూసి అతడి గుండె చల్లుమంది. ఆ గ్రామంలో వాళ్లకు భయం పట్టుకుంది. అసలు ఇన్ని వందల పాములు ఇక్కడికి ఎందుకొచ్చాయి అనే విషయం ఎవ్వరికీ అర్థం కాలేదు. కానీ అద్భుతమేంటంటే ఆ పాములు మనుషులని ఏమీ అనలేదు, ఎటువంటి హాని తలపెట్టలేదు. ఊరు ఊరంతా పాముల భయం పట్టుకుంది. చాలామంది ఆ ఇంటి వైపుకు వెళ్లడం కూడా మానేశారు. ఇప్పుడు ఈ విపత్తు నుంచి ఎలా తప్పించుకోవాలో వాళ్లకు అర్థం కాలేదు. ఇక చేసేదేం లేక ఒకరోజు ఆ గ్రామ సర్పంచ్ అందరినీ పిలిచి మీటింగ్ పెట్టారు. అసలు అబ్దుల్ వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఆ ఇంట్లోకి ఇన్ని పాములు ఎలా వచ్చాయి? ఇదేం మాయా, మనం కనిపెట్టాలి అన్నాడు సర్పంచ్. అది మాత్రమే కాదు, పండిట్ రామ్ధన్ అందరితో ఇది కేవలం మనల్ని భయపెట్టే కుట్ర, దీనికి మనం వెనుకడుగు వెయ్యకూడదు అని చెప్పాడు.
అయితే వారు అనుకున్నది ఏంటంటే, ఈ పాములు ఇక్కడ ఈ ఇంట్లో దేనినో కాపాడుతున్నాయి అని అర్థమైంది వాళ్ళకి. అదేంటో చూసి బయటకు తీస్తే ఆ పాములు వెళ్ళిపోతాయి కదా అని అనుకున్నారు. మళ్ళీ పండిట్ మాట్లాడుతూ, మనం ఆ ముస్లింని ఊర్లో నుంచి వెళ్ళగొట్టాం, కానీ అతడికి సంబంధించిన ఏదో శని ఇక్కడే తిరుగుతూ ఉంది. ఇది ఇంకా అయిపోలేదని, దీనిని ఎలాగైనా అంతం చెయ్యాలని, లేదంటే వీటి వలన మనకు ఎప్పుడైనా హాని రావచ్చు అని చెప్పాడు. అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. ఏంటంటే ఆ ఇంటిని తగలబెట్టేయాలి అని. మిగతా ఊరందరూ కూడా సరే అన్నారు. ఆ రాత్రికి ఎలాగైనా సరే ఆ ఇంటిని తగలబెట్టాలి అని నిర్ణయించుకున్నారు. మరుసటి రోజు రాత్రి అందరూ కాగడాలు పట్టుకుని అబ్దుల్ ఇంటి వైపు వెళ్లారు. అందరిలో ఒకటే ఆలోచన, ఈ అబ్దుల్ ఇంటిని ఎలాగైనా సరే కాల్చి పారేయాలి అని. సమయం దగ్గర పడుతూ ఉంది. అందరూ కాగడాలతో ఆ ఇంటి దగ్గరకొచ్చారు. ఇంతలో ఒక పాము మెరుపు వేగంతో బయటకొచ్చి వాళ్ల దగ్గర పడింది. ఒక్కసారిగా ఒక యువకుడు తన చేతిలోని కాగడాని కింద పడేశాడు. మరో పాము కూడా వేగంతో వచ్చి మరో యువకుడి పాదాలకు చుట్టుకుంది. అతడు కూడా ఒక్కసారిగా భయంతో పరుగులు తీశాడు. ఇలా ఉండగా చూస్తుండగానే వందలాది పాములు ఆ ఇంట్లో నుంచి బయటకొచ్చి వచ్చిన మనుషుల మీదకు రావడానికి ప్రయత్నించాయి. ఆ దెబ్బతో అందరూ ఎవరికి వారు అన్నట్టుగా పరుగెత్తారు. ఆ రాత్రి అబ్దుల్ ఇంటిని తగలబెడదామని వెళ్లిన వాళ్ళు భయంతో వెనక్కి వెళ్ళిపోయారు. అసలేం జరుగుతుందో వాళ్లకు అర్థం కాలేదు. ఇప్పుడు అందరూ కూడా ఆ ఇంటి వైపుకు వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు. అయితే పండిట్ రంధం మేనల్లుడు విజయ్ పండిట్కు ఊరు తిరగడం అంటే మహా ఇష్టం. అయితే విజయ్కి ఒకసారి కలలో అబ్దుల్ నూర్ ఇంటికి సంబంధించి ఏదో కల వచ్చింది. విజయ్ దేవుడిని బాగా నమ్ముతాడు. అబ్దుల్ నూర్ ఇంట్లో ఏదో ఉంది అని విజయ్కి అర్థమైంది. ఎలాగైనా సరే అదేంటో కనిపెట్టి తీరాలి అనుకున్నాడు. ఆ తర్వాత రోజు విజయ్ ఒక చిన్న లాంటెర్ని తీసుకుని నెమ్మదిగా అబ్దుల్ ఇంటి వైపు నడిచాడు. నెమ్మదిగా అక్కడకు చేరుకున్నాడు. ఆ తర్వాత వెనక నుంచి నెమ్మదిగా పైకెక్కి లోపలికి చూశాడు. ఒక్కసారిగా విజయ్కి గుండె ఆగినంత పనయింది. ఆ గది మధ్యలో ఒక తెల్లని గుడ్డతో చుట్టిన ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకం చుట్టూ వృత్తాకారంలో సుమారు 50 పాములు కూర్చుని ఉన్నాయి. అన్ని పాములు కూడా ఆ పుస్తకం చుట్టూ ఉంది. కళ్ళు మూసుకుని ఏదో ప్రార్థన చేస్తున్నట్టు ఊగుతూ ఉన్నాయి. అయితే తీక్షణంగా చూశాక అర్థమైంది ఆ పుస్తకం ఖురాన్ అని. అబ్దుల్ ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఈ ఖురాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు కదా, మరి ఇది ఇక్కడికి ఎలా వచ్చింది అని ఆలోచనలో పడ్డాడు. ఒక నిధిని దేవతలు కాపలా కాస్తున్నట్టు ఆ పుస్తకాన్ని ఈ పాములు కాపలా కాస్తున్నట్టు అనిపించింది విజయ్కి. అతడి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. వెంటనే ఆ ఇంటి నుంచి బయటకొచ్చి తిరిగి గ్రామంలోకి వెళ్ళాడు.
విజయ్ నేరుగా సర్పంచ్ దగ్గరకు వెళ్ళి, నిన్న రాత్రి నేను ఒక అద్భుతం ఇంట్లో జరిగిందని కళ్ళారా చూశాను. ఆ ఇంట్లో ఒక ఖురాన్ ఉంది, దానికి కాపలాగా ఈ పాములొస్తున్నాయి అని చెప్పాడు విజయ్. ఒక్కసారిగా అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. వాళ్ళకి వాళ్ళు చేసిన తప్పు తెలిసొచ్చింది. సర్పంచ్ మరియు అతడి మనుషులు ఇప్పుడు చేసిన తప్పుకు పశ్చాత్తాపపడుతున్నారు. ఎలాగైనా సరే అబ్దుల్ని వెనక్కి తిరిగి తీసుకురావాలని, ఈ సమస్యకి అదొక్కటే పరిష్కారమని, లేదంటే ఈ పాముల భయం మనల్ని వెంటాడుతూనే ఉంటుందని అనుకున్నారు. అప్పుడు అందరూ ఆలోచనలో పడ్డారు. అసలు అబ్దుల్ ఎవరినీ ఏమీ అనేవాడు కాదు, ఎవ్వరినీ ఒక్క మాట కూడా అనలేదు, ఎవరితోనూ గొడవలు పడలేదు, ఎవరినీ ఇబ్బంది కూడా పెట్టలేదు. అలాంటి వ్యక్తిని మనం నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టాం. అందుకే మన గ్రామానికి ఈ సమస్య, దీనిని ఎలాగైనా పరిష్కరించాలి అనుకున్నారు. ఎలా అయినా సరే అబ్దుల్ని వెనక్కు తీసుకురావాలి అని నిర్ణయించుకున్నారు. అందరూ కూడా వేరువేరుగా వెతకడం మొదలుపెట్టారు. ఇప్పుడు అబ్దుల్ ఎక్కడకు వెళ్ళాడో ఎవ్వరికీ తెలీదు. కానీ అందరూ కూడా అతడి కోసం వెతకడం మొదలుపెట్టారు. ఆ ఊరు, పక్క ఊరు, మసీదులు, గుడులు అన్ని చోట్ల వెతికారు. ఎక్కడా అతడి జాడ దొరకలేదు. అలా 2 రోజులు వెతికారు, దొరకలేదు. మూడో రోజు అబ్దుల్ కోసం వెతుకుతూ ఉండగా దూరంలో ఒక చిన్న నిర్మానుష్య మసీదు వాళ్ళకి కనిపించింది. వెంటనే అందరూ అందులోకి వెళ్లారు. అందులో అబ్దుల్ ఉన్నాడు. ఒక్కసారిగా అందరికీ ఆనందం వచ్చింది. అబ్దుల్ని చూసి పండిట్ రామ్ధన్ ముందుకొచ్చి, అయ్యా, మిమ్మల్ని చేసిన ఈ పనికి ఏం చెప్పాలో తెలియడం లేదు. మా తప్పు మేము తెలుసుకున్నాం. మీరు వెంటనే మన ఊరికి వచ్చేయండి, మీ ఇంట్లోనే ఉండండి అని ప్రాధేయపడ్డాడు. అబ్దుల్ కొంచెంసేపు ఆలోచించాడు. అల్లా వీళ్ల కళ్ళు తెరిపించాడు. తప్పు తెలిసి ప్రాయశ్చిత్తం కోరుకుంటున్నారు అని అబ్దుల్కి అర్థమైంది. తాను వాళ్లతో వెళ్లడానికి సిద్ధమయ్యాడు. అలా అందరూ కలిసి అబ్దుల్ని ఒప్పించి తిరిగి వారి గ్రామానికి తీసుకుని వెళ్లారు. ఊర్లో అందరికీ ఈ విషయం తెలిసిపోయింది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి బయట నుంచుని ఈ తతంగాన్ని చూస్తున్నారు. పండిట్ రామ్ధన్ అబ్దుల్ని గ్రామంలోకి తీసుకుని వస్తూ ఉన్నాడు. చుట్టూ చాలామంది వాళ్లతో నడుస్తూ ఉన్నారు. అలా వాళ్ళు గ్రామంలోకి అడుగుపెట్టారు. ఆ తరువాత నేరుగా అబ్దుల్ తన ఇంటి దగ్గరికి వెళ్ళాడు. పండిట్ మరియు అతడితో పాటు వచ్చిన వాళ్ళు మిగతా వాళ్ళు ఆ ఇంటి బయటే ఆగిపోయారు. అసలేం జరుగుతుందో చూద్దాం అనుకున్నారు. అబ్దుల్ తన ఇంటి గేటు లాక్ తీసి లోపలికి వెళ్ళసాగాడు. అందరిలో భయం పెరిగిపోతుంది. ఎందుకంటే లోపల వందలాది పాములున్నాయి. ఏమవుద్దో అని అందరిలో ఒకటే టెన్షన్. ఆ తర్వాత అబ్దుల్ నెమ్మదిగా ఇంటి గేటు ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. వెళ్ళి ఇంటి తలుపు కూడా తీశాడు. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. ఆ ఇంటి లోపల ఉన్న వందలాది పాములు ఒక్కసారిగా పక్కకు జరిగిపోసాగాయి. ఏం జరిగిందో తెలియదు కానీ అబ్దుల్ రావడంతో ఆ పాములన్నీ కూడా చెల్లా చెదురుగా వెళ్ళిపోయాయి. ఇది నిజంగా అద్భుతమే. పండిట్ మరియు ఆ గ్రామ ప్రజలు చూసి ఆశ్చర్యపోయారు. ఒక్కసారిగా తాము చేసింది ఎంత పెద్ద తప్పో తెలుసుకున్నారు. అబ్దుల్తో, అయ్యా, మమ్మల్ని క్షమించండి. మీతో మేము చాలా దురుసుగా ప్రవర్తించాము. మమ్మల్ని క్షమించండి. ఇది మీ ఊరు, ఈ ఇల్లు మీ సొంతం. మీరు ఎప్పుడూ ఇక్కడే ఉండాలి. అది మాత్రమే కాదు, మేము కూడా మీతో పాటు అజాను చదువుతాము. ఇప్పటి నుంచి మేము కూడా ముస్లిం మత ఆచారాలను పాటిస్తాము. మాకు కూడా ఖురాన్ చదవడం నేర్పించండి అని అన్నాడు. అలా వాళ్ళందరూ కూడా ముస్లిం మతంలోకి మారిపోయారు. ఆ రోజు నుంచి ఆ గ్రామంలో అందరూ ఎంతో సంతోషంగా జీవించసాగారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న గ్రామంలో జరిగిన కథ. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.